Hi friends, welcome to our channel. ఏపీలోని నివసిస్తున్న మహిళలకు అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి సంబంధించిన వైఎస్ఆర్ చేయూత ఈ పథకం కింద 18,750 రూపాయలను అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 7వ తారీఖున కంప్యూటర్ బటన్ నొక్కి అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ ప్రస్తుతానికైతే హోల్డ్లో ఉంచడం జరిగింది. అనంతరం ఈ డీబీటీ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి జమ చేయాలనేసి హైకోర్టు అయితే లైన్ క్లియర్ చేయడం జరిగింది. ఈ విషయం అయితే చాలామందికి తెలిసిందే. అనగా 11, 12, 13 ఈ డేట్స్లోని ఈ డీబీటీ పథకాలని రిలీజ్ చేస్తే ఏపీలోని ఎలక్షన్ కోడ్కి ఉల్లంఘించినట్టు అవుతుందనేసి చాలా స్పష్టంగా ఈసీ అయితే ప్రభుత్వానికైతే లేఖ రాయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరలా ఈ డీబీటీ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అయితే పెండింగ్లో పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ పథకాలకు సంబంధించి అయితే 14 తర్వాత మీరు ఈ యొక్క పేమెంట్స్ని అయితే లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడానికి అయితే అవకాశం ఉంటుందనేసి చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. అనగా ఈ మంత్ ఎండింగ్ లోపు ఈ డీబీటీ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.